ప్రైవేట్ కళాశాలలు పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ కళాశాలలను, పాఠశాలలను తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారని jammalamadugu tdp incharge Bhupesh Reddy అన్నారు. jammalamadugu పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tdp incharge Bhupesh Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను, విద్యార్థుల తల్లి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ,
ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ డెవలప్ కావాలంటే ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా మనము ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచన చేయాల్సింది మన భవిష్యత్తు, మన రేపు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి, లేదు మన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందనే దానికి మీకు ఇక్కడ ఒక నిదర్శనంగా కనపడుతుంది పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రిలయన్స్ డేటా సెంటర్లు కానీ అదాని డేటా సెంటర్లు కానీ రావడం వల్ల ఈరోజు మన టెన్త్, ఇంటర్మీడియట్ లేదంటే డిప్లొమా, త్రిపుల్ ఈ క్యాండిడేట్లకు మెకానికల్ కానీ సివిల్ కానీ వీళ్ళందరికీ ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మన రాష్ట్ర భవిష్యత్తు ఒక సువర్ణ అవకాశంగా కనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరి విద్యార్థులకు ఈ సభా వేదిక ద్వారా నుంచి చెప్పదలుచుకున్నా. మన భవిష్యత్తు కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసము పిల్లలు ఏ విధంగా డెవలప్ కావాలా? ఈరోజు మనకు అదృష్టం కొద్దీ లాంగెస్ట్ కారిడార్ ఉంది, కోస్టల్ కారిడార్. మనకు ఎన్నో ఈరోజు మనకు సీపోర్ట్లు రాబోతున్నాయి. ఈ సీపోర్ట్ల ద్వారా మనకు ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మనం స్కిల్ డెవలప్మెంట్ని మనము ఈ రోజు నుంచి టీచర్స్ చెప్పేదే కాకుండా మనం కనీసం స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా డెవలప్ మన లాంగ్వేజ్ కానీ యాటిట్యూడ్ కానీ మార్చుకొని ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా విద్యార్థులను కోరుతున్నాను.
ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం ఎట్లుందమ్మా?
బాగుంది సార్. సార్ రావడం బాగుంది సార్.
హ్మ్. హ్మ్.
భూపేష్ సార్ రావడం బాగుంది.
హ్మ్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాగా చదువుతున్నారు సార్.
బాగా చదువుతున్నారమ్మా? ఇక్కడ చదువు బాగా చెప్తున్నారమ్మా?
బాగా చెప్తున్నారు సార్. సార్లను వచ్చి అడిగినాము, బాగా చదువుతున్నారు, బాగా పర్వాలేదులేమ్మా, సార్లు బాగా చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాస్టల్ కూడా ఉంది సార్ ఈసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్వాలేదు, బాగున్నాయి సార్, బాగున్నాయి.
సో, అయితే వంటలు ఎట్లున్నాయి ఇప్పుడు? వంటలు బాగున్నాయి.
అనంతరం విద్యార్థిని విద్యార్థులతో మరియు వారి తల్లిదండ్రులతో కలిసి భూపేశ్ రెడ్డి భోజనం చేశారు. ఈ సమావేశానికి కళాశాల ప్రిన్సిపల్ మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జంబాపురం రమణారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాసులతో పాటు కళాశాల బోధన మరియు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.